ప్రధాని modi గేమ్ మొదలు పెడితే ప్రతిపక్షాలకు ఇక చుక్కలే. ఒక్కసారి టార్గెట్ ఫిక్స్ చేశారా ఏదేమైనా దాన్ని చేరుకోవాల్సిందే. అవును, modi గేమ్ మొదలు పెడితే ప్రతిపక్షాల ఊహకు కూడా అందకుండా టార్గెట్ రీచ్ అవుతారు. లోక్సభ ఎన్నికల్లో bjp కాస్త డీలా పడడంతో ఇక modi పనైపోయిందని ప్రతిపక్ష ఇండి కూటమి తెగ ప్రచారం చేసింది. కానీ సింహం ఒక అడుగు వెనక్కి వేసిందంటే పది అడుగులు ముందుకు వచ్చి పంజా విసరబోతోంది అనేది ఇండి కూటమి ఊహించలేదు. లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత సింహబలుడుగా modi తన వ్యూహాన్ని అమలు చేశారు. హర్యానా ఎన్నికలతో సీన్ మార్చేశారు. ఆ తర్వాత మహారాష్ట్ర ఫలితాలతో modi వేసిన స్కెచ్కు ప్రతిపక్ష ఇండి కూటమికి దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిపోయింది. హర్యానా, మహారాష్ట్ర ఫలితాలతో అసలు bjp అంటే ఏంటో ప్రతిపక్షాలకు రుచి చూపించారు నరేంద్రుడు. ఇప్పుడు bjp మంచి జోష్లో ఉంది. ఇదే ఊపులో congress ను దెబ్బ మీద దెబ్బ కొట్టి ఊహించని రీతిలో చుక్కలు చూపించాలని కాషాయదళం కంకణం కట్టుకుంది. ఎన్నికల్లో వరుస ఓటములతో congress నేతృత్వంలోని ఇండి కూటమిలో అంతర్యుద్ధం పీక్స్కు చేరిందట. ఇక congress తో ఉంటే లాభం లేదని ఒక్కొక్కరుగా బయటకు వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యారు. ఇప్పుడు modi వేస్తున్న ప్లాన్కు ఇండి కూటమికి మరో షాక్ తగలబోతోంది.
ఎప్పుడైతే జూన్ ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్లో bjp కి అనుకున్న సీట్లు లోక్సభలో రాలేదో, ఇండియా అలయన్స్ చాలా తొందరపడుతూ ఇంకా modi అయిపోయాడు modi అయిపోయాడు అని చెప్పడంలో పెద్ద పొరపాటు చేశారు. ఎందుకంటే రా వచ్చే నవంబర్లో నాలుగు రాష్ట్రాల ఎలక్షన్లు ఉన్నాయి. అక్కడ అవకాశం ఉన్నది నరేంద్ర modi bjp కి, అక్కడ సర్దుకుంటే మళ్ళీ విజయవంతంగా ముందరకు రావచ్చు. అది మర్చిపోయి ఇండియా అలయన్స్ వాళ్ళు చేసింది ఓవర్ కాన్ఫిడెన్స్తో ఈ నాలుగు రాష్ట్రాలు గెలిచేసినట్టుగా వాళ్ళు బిహేవ్ చేసి వాళ్ళ వాళ్ళు ఒకరు దెబ్బలాడుకుంటే న్యాచురల్గా నరేంద్ర modi bjp వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకున్నారు. హర్యానాలో ఏం చేశారంటే అక్కడ స్థానిక నాయకాలకి నాయకులకు అప్పచెప్పి సార్ మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని, అప్పుడు సెంట్రల్ లీడర్షిప్ ఏం లేదు అనుకోకుండా హర్యానాలో అక్టోబర్ ఎనిమిదో తారీఖున విజయం రాగానే congress పార్టీకి ఓడిపోగానే వాళ్ళకి ఇది ఒక పెద్ద సెట్ బ్యాక్ మొరాల్ అయిపోయింది. ఆ ధైర్యంతో మహారాష్ట్ర, జార్ఖండ్ వెళ్ళారు. జార్ఖండ్లో సరిగ్గా కుదరలేదు, నరేంద్ర modi పార్టీ వాళ్ళు అక్కడ సాధించలేకపోయారు. కానీ మహారాష్ట్రలో వాళ్ళకి ఉన్న ప్రాంతీయ పార్టీతో కలిసి పార్లమెంట్ ఎలక్షన్స్లో వాళ్ళకి తక్కువ సీట్లు ఇచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఎక్కువ సీట్లు అసెంబ్లీలోకి ఇచ్చి వాళ్ళు ఎక్కడ లేని విజయం మహారాష్ట్రలో సంపాదించాక న్యాచురల్గా ఇండియా అలయన్స్లో వాళ్ళకి చాలా పెద్ద ఓటమి జరిగిపోయింది.
మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతి కూటమి విజయ ఢంకా మోగించింది. modi అండ్ టీం వేసిన ప్లాన్కు అక్కడ ప్రతిపక్ష ఇండి కూటమి డిపాజిట్లు కూడా దక్కించుకోలేని పరిస్థితి ఎదురైంది. రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లున్న మహారాష్ట్ర శాసనసభలో మహాయుతి ఏకంగా రెండు వందల ముప్పై ఐదు సీట్లు కైవసం చేసుకుంది. వీటిలో నూట ముప్పై రెండు సీట్లు ఒక్క bjp ఖాతాలోనే పడ్డాయి. మహాయుతి కూటమిలో భాగస్వాములైన ఏక్నాథ్ షిండే శివసేనకు యాభై ఏడు సీట్లు, అజిత్ పవార్ ఎన్సీపీకి నలభై ఒక్క సీట్లు వచ్చాయి. ఐదుగురు bjp భాగస్వామ్య స్వతంత్ర అభ్యర్థులు విజయం సాధించారు. మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాల్లో మహాయుతి రెండు వందల ముప్పై ఐదు సీట్లు తన ఖాతాలో వేసుకోవడంతో congress నేతృత్వంలోని మహావికాస్ అఘాడీ కూటమిలో ఏ ఒక్క పార్టీకి ప్రతిపక్ష హోదా దక్కలేదు. మహావికాస్ అఘాడీ కూటమిగా ఉన్న ఉద్ధవ్ నేతృత్వంలోని శివసేనకు ఇరవై సీట్లు, శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీకి పది సీట్లు, కాంగ్రెస్కు పదిహేను సీట్లు దక్కాయి. ఇందులో ఏ పార్టీ కూడా కనీసం యాభై సీట్ల మార్కును దాటలేదంటే, కనీసం ప్రతిపక్ష హోదా కూడా కూటమిలోని ఏ పార్టీకి దక్కలేదు అంటే ఇండీ కూటమి పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. దీంతో ఇండీ కూటమిలోని పార్టీలకు modi గేమ్ మొదలు పెడితే ఎలా ఉంటుందో తెలుసుకున్నారట. modi తలుచుకుంటే ప్రతిపక్షాలు ఎలాంటి వ్యూహాలు పన్నినా ఆయన ఆడే ఆటకు చెక్ పెట్టలేవు కదా. అవతల వారి రాజకీయ భవిష్యత్తే ప్రశ్నార్థకమవుతుందని తెలుసుకున్నాయట. ఇప్పుడు congress పార్టీ నేతృత్వంలోని ఇండీ కూటమిలో ఉన్న ఉద్ధవ్ కూడా అదే తెలుసుకుని బయటకు రావడానికి సిద్ధమయ్యారట.
మహారాష్ట్రలో uddhav thackeray Congress శరద్ పవార్ కూటమి పార్లమెంట్ ఎలక్షన్స్ జూన్ ఇరవై ఇరవై నాలుగులో నలభై ఎనిమిది స్థానాల్లో ముప్పై ఒక స్థానం సంపాదించారు. దాంతో మనకి అసెంబ్లీ ఎలక్షన్స్ నవంబర్లో ఈజీగా గెలిచేస్తామని అడ్డం లేదని Uddhav Thackeray, Sharad Pawar, Congress party over కాన్ఫిడెన్స్తో behave చేయడం మొదలుపెట్టారు. దాదాపు వచ్చేటప్పటికి సెప్టెంబర్ నెలకి ముఖ్యమంత్రి ఎవరైపోతారని రహస్యంగా uddhav thackeray మధ్యన, congress మధ్యన, శరద్ పవార్ మీద దెబ్బలాట మొదలుపెట్టుకున్నారు. అంటే అప్పుడు ఎవరికి ఎక్కువ సీట్లు వస్తే వాళ్ళు ముఖ్యమంత్రి ఇస్తాం అనగానే ఉద్ధవ్ థాకరేకి అర్థమైపోయింది, నన్ను ఆప్ చేస్తారు, నాకు తక్కువ సీట్లు ఇస్తారు, పార్లమెంట్లో ఫెయిల్ అవ్వానని ఆయన ఎన్నో రకంగా మెనోవర్ చేయడానికి చేశారు. ఆఖరికి సీట్ సర్దుబాటు అయింది అనుకున్నాను రాకపోయినా. కానీ అక్కడ వచ్చింది ఏంటంటే uddhav thackeray కాంగ్రెస్కి స్పష్టంగా తెలిసి ఎవరు ఎక్కువ సీట్లు వస్తే వాళ్ళు ముఖ్యమంత్రి అయిపోతారని ఒకళ్ళు ఒకళ్ళని శాబతాజ్ కూడా చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ వస్తే సీట్లు మనకు ముఖ్యమంత్రి రాదా. ఆఖరికి ఒకళ్ళతో ఒకళ్ళ దెబ్బలాడుకుని పూర్తిగా అయిపోయి నలభై యాభై సీట్లకి ముగ్గురు పంచుకుని తగ్గిపోయారు. ఇప్పుడు వచ్చే పరిణామం వెంటనే uddhav thackeray ఆ కూటమి వదిలేస్తాడంటే వదలడు.
Maharashtra assembly ఎన్నికల ఫలితాలతో uddhav thackeray ఉనికి కోల్పోయారు. ఒక్క ఉద్ధవ్ మాత్రమే కాదు, శరద్ పవార్ పార్టీ కూడా తమ ఉనికిని కోల్పోయిందని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. బాలాసాహెబ్ ఠాక్రే వారసుడిగా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన uddhav thackeray తండ్రి ఆశయాలు, సిద్ధాంతాలను పక్కన పెట్టి congressతో జతకట్టారు. రాజకీయాల్లో బాల్ ఠాక్రే కింగ్ మేకర్గా ఎదిగారు. కానీ ఆయన వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చిన uddhav thackeray మాత్రం పాతాళం దిశగా పడిపోతున్నారు. నాటి శివసేనకు బాల్ ఠాక్రే బలమైతే నేటి ఉద్ధవ్ నేతృత్వంలోని శివసేనకు ఆయనే బలహీనతగా మారాడు. బాల్ ఠాక్రే చాలా గంభీరంగా ఉండేవారు. ఆయన మాటలు చాలా కోపంగా ఉండేవి. కానీ ఆ మాటలు ఆయన హృదయంలో నుంచి వచ్చినవని ప్రజలు భావించేవారు. అంతటి గంభీరమైన నాయకుడి వారసుడు ఎలా ఉండాలి? పులి కడుపున పులే పుడుతుందని అనుకున్నారు, కానీ పిల్లి పుట్టిందని అనుకుంటున్నారు ప్రస్తుతం మహారాష్ట్ర ప్రజలు. బాల్ ఠాక్రే వారసుడిగా ఉద్ధవ్ రాజకీయాల్లోకి వచ్చిన ఆయన ధీరత్వాన్ని మాత్రం అందుకోలేకపోయాడు. తాను చేసిన తప్పులే తనను పతనం అంచున నడిపిస్తున్నాయి. అసలు బాల్ ఠాక్రే రాజకీయ వారసులను తామేనంటూ షిండే ప్రజల్లోకి వెళ్లారు. bjpతో కలిసి షిండే శివసేన, అజిత్ పవార్ ఎన్సీపీ ప్రజల్లోకి వెళ్లడంతో ఆ కూటమికే ప్రజలు పట్టం కట్టారు. ఇన్నాళ్ళు హిందూ భావజాల పార్టీగా చలామణి అయిన ఉద్ధవ్ congressతో జతకట్టడంతో ఆయన పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. అందుకే తాను చేసిన తప్పును గ్రహించి ఇండి కూటమికి దూరంగా రావాలనుకుంటున్నారట uddhav thackeray.
Bal Thackeray వారసుకుడుగా uddhav thackeray రాజకీయంలోకి వచ్చాడు. కానీ బాల్ ఠాక్రే ఆయన పెద్ద సలహా ఇచ్చాడు దాదాపు పదహారు సంవత్సరాల క్రితం, ఏ ఠాక్రే కుటుంబ సభ్యుడు ఎలక్షన్ పోటీ చేయకూడదు, మనం మిగతా వాళ్ళతో పోటీ చేయించాలి, వాళ్ళు అధికారంలో ఉంటే మన చేతిలో రిమోట్ ఉంటుంది, మనం పరిపాలించాలి, అధికారంలో లేకపోతే పోరాడాలి. ఎప్పుడైతే మనం డైరెక్ట్గా ఎలక్షన్ దిగిపోతామో మన పరువు ప్రతిష్ట పోతుంది, ప్రజల దగ్గర మన ఇమేజ్ పోతుంది. ఎందుకంటే మనం ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీస్గా మహారాష్ట్రలో వెళ్తా వచ్చాం నలభై సంవత్సరాలు బట్టి, ఆ ఇమేజ్ పోతుంది. ఆ సలహా వినకుండా పక్కన వాళ్ళ సలహా, సొంత గ్రీడు, అంబిషన్కి ఆశ, రెండు వేల పంతొమ్మిదిలో బాల్ ఠాక్రే ఆశ నేను ముఖ్యమంత్రి అవ్వాలని పెట్టుకుని ఆయన తోసి ముఖ్యమంత్రి అవి రెండు సంవత్సరాలు ప్రభుత్వం పడిపోయి వేళ పార్టీ నాశనం అయిపోయి uddhav thackeray మొత్తం బాల్ ఠాక్రే నలభై ఐదు సంవత్సరాలు భారతదేశంలో తెచ్చుకున్న పేరంతా పాడు చేసుకున్నారు. మళ్ళీ రివైవ్ అవుతాడా ఆవిడ చెప్పలేం. కానీ ఆయన పెద్దలు ఇచ్చిన సలహా పాటించలేదు. ఈవేళ పరిస్థితి ఎలా రివైవ్ అవుతాడు? ఆయన కింద పనిచేసిన వాళ్ళు ముఖ్యమంత్రులుగా అవి కూర్చున్నారు. ఆయన ఎవరైతే పార్టీ నుంచి బయటికి గెంటారో వాళ్ళందరూ మంత్రులుగా ఉన్నారు అన్ని పార్టీలు. సో అందువల్ల uddhav thackeray వాళ్ళ తండ్రి చెప్పిన సలహా వినుండి పోటీ చేయకుండా ఉండి ఇట్లనే వాళ్ళని ముఖ్యమంత్రిగా ఎంతోమందిని చేశారు. శివసేన ఎంతోమందిని మేయర్స్ బాంబే చేశారు, మంత్రులు చేశారు, ఎంపీలు చేశారు. ఆ లైన్లో ఉండవలసింది. డైరెక్ట్గా దిగి పూర్తిగా ఆయన ఫ్యూచర్ మీద పెద్ద ప్రెషర్ ఈవేళ వచ్చింది, సర్వైవ్ అవుతాడా లేదా అని.
మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో విజయ దుందుబి మోగించిన bjp ఇప్పుడు బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ అంటే బీఎంసీ ఎన్నికలపై దృష్టి పెట్టింది. శివసేనకు కంచుకోటగా భావించే ముంబై మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ఇప్పుడు ఆ శివసేన రెండు వర్గాలుగా చీలిపోయిన తర్వాత వస్తున్న తొలి ఎన్నికలు. అయితే ఇప్పుడు ఈ ఎన్నికలనే modi టార్గెట్ చేశారట. నిజానికి ఏ చిన్న ఎన్నికలనైనా ప్రతిష్టాత్మకంగానే తీసుకుంటారు modi. గతంలో ఎన్నికలను వేరువేరు పద్ధతుల్లో చూసేవారు. అసెంబ్లీ ఎన్నికలు వేరు, పార్లమెంటు ఎన్నికలు వేరు, పంచాయతీ ఎన్నికలు వేరు, మున్సిపల్ ఎన్నికలు వేరు అని చూసేవారు. కానీ modi మాత్రం ఎన్నికలంటే ఎన్నికలే, ఏ ఎన్నికలను కూడా లైట్ తీసుకోవద్దని దేశ రాజకీయాల్లో కొత్త దశా దిశను నిర్దేశించింది. యుద్ధానికి ముందే శత్రువును బలహీనపరచాలి, మన శత్రువు డీలా పడితే విజయం సులభం అవుతుంది. ఆ ప్లాన్ని అమలు చేస్తోందట bjp. అందుకే ఇప్పుడు టార్గెట్ బీఎంసీపై పెట్టారట. చివరిగా రెండు వేల పదిహేడులో బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరిగాయి. అప్పుడు శివసేన అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఆ తర్వాత పుంజుకున్న bjp దాని సంఖ్యను ముప్పై ఒకటి నుండి ఎనభై రెండు స్థానాలకు పెంచుకుని బలమైన పార్టీగా అవతరించింది. అయితే ఏ పార్టీకి మెజారిటీ రాకపోవడంతో నాడు శివసేనకు మద్దతిచ్చింది bjp. మహారాష్ట్ర నవనిర్మాణ సేన కేవలం ఏడు స్థానాల్లో విజయం సాధిస్తే congress ముప్పై ఒక్క సీట్లకే పరిమితమైంది. ఈసారి ఎలాగైనా మున్సిపల్ పీఠం కోసం టార్గెట్ ఫిక్స్ చేశారట. బృహన్ ముంబై మున్సిపల్ పీఠాన్ని దక్కించుకుని ఇక ఉద్ధవ్కు పూర్తిగా చెక్ పెట్టాలనే యోచనలో వ్యూహాలకు పదును పెట్టారట modi.
మహారాష్ట్రలో ఇప్పుడు రాబోయే elections key elections, Bombay municipal corporation, Pune municipal corporation, Nashik, Thane ఇలాంటి నాగ్పూర్, షోలాపూర్ ఇవన్నీ పెద్ద కార్పొరేషన్స్ ఉన్నాయి, పెద్ద బడ్జెట్స్ ఉన్నాయి. అక్కడ సిటీస్లో శివసేనకి కాంగ్రెస్కి ఇద్దరికి బలం ఉన్నది, ఎన్సీపీకి బలం ఏం లేదు. సో ఇప్పుడే ఒకరినొకరు వదిలేస్తే అసలు ఇక పనికిరారు అని అప్పటి వరకు ఈ కూటమి వెళ్తూ ఉంటారు. ఆల్రెడీ పదిహేను రోజులు దాదాపు అయిపోయిన ఎలక్షన్ ఇంకా బయట పడలేదు. చిన్న చిన్న మాటలు ఒకరినొకరు అనుకుంటున్నారు. కానీ రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ వరకు కలిసి ఉంటారని భావిస్తున్నా. దాని తర్వాత రిజల్ట్స్ అనుకోకుండా రాకపోతే ఎవరి దారి వాళ్ళు వెళ్తారు.
అయితే అసలు modi టార్గెట్ ఉద్దవ్ కాదు, ఇండి కూటమిలా కనిపిస్తోంది. ఇండియన్ నేషనల్ డెవలప్మెంటల్ ఇంక్లూజివ్ అలయన్స్ను బలహీనపరచడం, ఇండి కూటమిని బలహీనపరచడమే కాదు, ఎన్డీఏను మరింత బలోపేతం చేయడమే modi టార్గెట్ అట. ఈ టార్గెట్ కోసం ఉన్న మిత్రులను చెక్కు చెదరనీయకుండా ఇండి కూటమిలోని పార్టీలను దెబ్బకొట్టి దారిలోకి తెచ్చుకొని సెట్ చేసుకుని ఎన్డీఏను మరింత బలోపేతం చేయాలనుకుంటున్నారట. ఈ టార్గెట్లో భాగంగానే ప్రధాని modi ఊహించని ఎత్తుగడలు, ఆశ్చర్యకరమైన నిర్ణయాలతో ముందుకెళ్తున్నారు. లోక్సభ ఎన్నికలతో modi పని అయిపోయిందని ప్రచారం చేసిన ఇండి కూటమికి అసలు modi అంటే ఏంటో ప్రతిపక్షాలకు ఊహించని స్థాయిలో చూపించాలని కంకణం కట్టుకున్నారట. నిజానికి ఇండి కూటమికి congress పెద్దన్న పాత్ర పోషించడం అందులో ఉన్న ఏ పార్టీకి ఇష్టం లేదు. తమ ప్రభావంతోనే congress తన ఉనికిని కాపాడుకుంటోంది. అలాంటప్పుడు కాంగ్రెస్కు పెద్దన్న పాత్ర ఎందుకంటూ ప్రశ్నిస్తున్నాయి.
ఎప్పుడైతే జూన్ ఇరవై ఇరవై నాలుగులో తొంభై తొమ్మిది సీట్లు కాంగ్రెస్కి వచ్చింది, లీడర్ ఆఫ్ ఆపోజిషన్ వచ్చింది, ఇంకా తిరగలేదు అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఆ కూటమిలో ఉన్న అలయన్స్ congress నాయకత్వం వద్దు, మీరు చెప్తే మేము వినం, మీ ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నాం, ఓడిపోయిన వారిని ఎలా చూస్తారో అలా చూస్తున్నారు. ఇక్కడ మనం చూసేది ఏంటంటే ఇండియా అలయన్స్లో పార్ట్నర్స్ వ్యతిరేకం అయిపోతున్నారు కాంగ్రెస్కి. నువ్వు విజయం తెచ్చుకో, మమ్మల్ని రానివ్వు అని ఒక పెద్ద ప్రొపగండా జరుగుతూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా నరేంద్ర modi హర్యానా, మహారాష్ట్రలో వారి స్ట్రాటజీ మార్చుకుని అక్కడ చేసిన తప్పులు రిపేర్ చేసుకుని జూన్ పార్లమెంట్ ఎలక్షన్స్లో విజయం సాధించారు. సో చాలా వరకు జూన్ ఇరవై ఇరవై నాలుగులో వచ్చిన సెట్ బ్యాక్ రిపేర్ చేసుకుని ఇప్పుడు నరేంద్ర modi bjp కి ముందర వెళ్ళే అవకాశం ఫుల్ కాన్ఫిడెన్స్తో వచ్చింది.
ఎన్నికల్లో అయినా congress విజయం సాధించిందేమీ లేదు. దారుణమైన ఫలితాలనే మూటగట్టుకుంటూ వస్తోంది. కశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్తో కలిసి పోటీ చేస్తే ముప్పై ఎనిమిది సీట్లలో కేవలం ఆరు స్థానాలు మాత్రమే గెలిచింది. అసలు congress పార్టీకి అన్ని సీట్లు ఇవ్వకుండా ఉండి ఉంటే మరిన్ని స్థానాలు తాము గెలిచే వాళ్ళమంది నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ. మరోవైపు యూపీలో కూడా కాంగ్రెస్కు అదే పరిస్థితి. సమాజ్వాదీ పార్టీతో కలిసి పోటీ చేసిన congress పదిహేడు స్థానాలకు కేవలం ఆరు స్థానాల్లో మాత్రమే గెలిచింది. మహారాష్ట్రలో రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలుండగా కేవలం యాభై నాలుగు స్థానాలతో ఇండీ కూటమి సరిపెట్టుకుంది. ఇందులో congress వంద స్థానాల్లో పోటీ చేస్తే కేవలం పదహారు స్థానాలతో మాత్రమే సరిపెట్టుకుంది. ఇలా ఏ ఎన్నికల్లో అయినా ప్రజలు తిరస్కరిస్తున్న congress పార్టీతో తామెందుకు ఉండాలని ఇండీ కూటమిలోని పార్టీలే కాదు, ఇప్పుడు ఉద్దవ్ కూడా బయటకు రావాలనుకుంటున్నారట. తండ్రి ఆశయాన్ని పక్కన పెట్టి కాంగ్రెస్తో జతకట్టడంతో చేసిన తప్పును తెలుసుకుని ఇండీ కూటమికి గుడ్ బై చెప్పాలనుకుంటున్నారట. చూడాలి మరి, ఉద్దవ్ కూటమి నుంచి బయటకు వచ్చి ఎన్డీఏలో చేరి షిండే శివసేనతో కలుస్తారా లేదా తన పంతాలో ముందుకెళ్తూ పార్టీని బలోపేతం చేసుకుంటారా అనేది. మొత్తానికి మహా గెలుపుతో మహాబలుడిగా మారిన ప్రధాని modi వేస్తున్న స్కెచ్తో దేశ రాజకీయాల్లో ఇప్పటి వరకు ఓ లెక్క, ఇక నుంచి మరో లెక్క అంటోంది కాషాయ దళం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.